డియర్ ఆల్ ఫ్రెండ్స్, మనకు న్యూ వర్షన్ OESలో KYC release అయిన తర్వాత మనకు స్విఫ్ట్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మనకు సమాచారం ఉంది. అదేవిధంగా టాప్ పొజిషన్లో ఉన్నటువంటి లీడర్స్ కూడా చెప్పడం జరిగింది. స్విఫ్ట్ కోడ్ని మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ విధంగా మనం తెలుసుకోవాలి అనే విషయం మీద ఈ ఆడియో టాపిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ముఖ్యంగా స్విఫ్ట్ కోడ్ గురించి ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయ్యి నాతో డిస్కస్ చేయటం జరిగింది, క్లారిటీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇది కొంతమందికే కాకుండా అందరికీ రీచ్ అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఆడియో చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా స్విఫ్ట్ కోడ్ అనేది ఫ్రెండ్స్, బ్యాంకుల్లో మనం డైరెక్ట్గా హోమ్ బ్రాంచుల్లో విజిట్ అయ్యి మనది అంటే మన అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అకౌంట్కు సంబంధించినటువంటి హోమ్ బ్రాంచ్ ఉంటుంది కదా, ఆ హోమ్ బ్రాంచ్కి వెళ్ళి మనం అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ బ్రాంచ్ మేనేజర్ని కానీ లేదంటే హెల్ప్ డెస్క్ వారిని కానీ సంప్రదించాలి. సంప్రదించితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి యూనియన్ బ్యాంక్స్లో అయితే కంపల్సరిగా ఒక నోటీస్ బోర్డులో A4 paper మీద బోల్డ్ లెటర్స్తో స్విఫ్ట్ అని రాసి ఉంటుంది. అదేవిధంగా కొన్ని బ్రాంచెస్లో క్లియర్గా స్విఫ్ట్ కోడ్ అని రాసి కోడ్ కూడా ఇచ్చేయటం జరుగుతుంది. ఇక్కడ కొంచెం మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంచెం క్లారిటీగా తెలుసుకోవాల్సిన ప్రాధాన్యత ఉంది. యూనియన్ బ్యాంక్స్ వారికి కొన్ని బ్రాంచుల్లో స్విఫ్ట్ మాత్రమే అక్కడ A4 పేపర్లో రాసి ఉంటుంది. కోడ్ అనేది వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. వాళ్ళని కోడ్ అడగగానే అడుగుతారు, మీకెందుకు దీనికి కోడ్ ఎందుకు, మీకు స్విఫ్ట్ కోడ్తో మీకు పని ఏమిటి అని చెప్పి అడగటం జరుగుతుంది. మీరు మాది ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ పర్పస్, మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ త్రూ జూమ్ మాదిరిగా ఉన్నటువంటి యాప్స్ని బై చేయటానికి మేము ఇది అవసరం పడుతుంది. అక్కడ ప్యాకేజ్ బై చేసేటప్పుడు స్విఫ్ట్ కోడ్ అడగటం జరుగుతుంది కాబట్టి మాకు ఇది అవసరం అని చెప్తే బాగుంటుంది. అదేవిధంగా కొన్ని బ్రాంచెస్లో స్విఫ్ట్ కాకుండా స్విఫ్ట్ కోడ్ కూడా ఉంటుంది. అంటే మనకి 9 లెటర్స్లో మెన్షన్ చేసి ఉండేది స్విఫ్ట్, 11 లెటర్స్లో మెన్షన్ చేసి ఉండేది స్విఫ్ట్ కోడ్. అంటే కొన్ని బ్రాంచెస్లో 9 లెటర్స్ మాత్రమే మెన్షన్ చేసి ఉంటాయి, గమనించుకోవాలి. యూనియన్ బ్యాంక్ వారికి మాత్రమే నేను చెప్పేది, అదర్ బ్యాంక్స్ గురించి మళ్ళీ మాట్లాడతాను. యూనియన్ బ్యాంక్లో ఫస్ట్ 9 లెటర్స్ ఉండి పైన స్విఫ్ట్ అని ఉంటుంది. అది 9 లెటర్స్ది కేవలం స్విఫ్ట్ మాత్రమే. కొన్ని బ్రాంచెస్లో స్విఫ్ట్ కోడ్ అని ఉంటుంది, 11 లెటర్స్ ఉంటాయి. సో ఆ విధంగా ఫ్రెండ్స్ మీరు ఈ క్లారిటీని గమనించుకోవాలి. స్విఫ్ట్కి స్విఫ్ట్ కోడ్కి డిఫరెన్స్ అన్నమాట. ఈ స్విఫ్ట్ కోడ్ కాకుండా స్విఫ్ట్ మాత్రమే ఉంటే డిప్యూటీ బ్రాంచ్ మేనేజర్ని మాట్లాడి వాళ్ళతో డిస్కషన్ చేసి ఆ కోడ్ లాస్ట్ 3 ఆల్ఫాబెట్స్ ఏవైతే ఉన్నాయో అవి అడిగి తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడికి యూనియన్ బ్యాంక్ గురించి క్లారిటీ వచ్చింది ఫ్రెండ్స్. అదేవిధంగా అదర్ బ్రాంచెస్ అయితే మ్యాక్సిమం నోటీస్ బోర్డులో ఎక్కడ పెట్టరు. మనం డైరెక్ట్ ఆ మేనేజర్స్ని కాంటాక్ట్ అయ్యి మాట్లాడి స్విఫ్ట్ కోడ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా తీసుకున్న తర్వాత కూడా మీరు గూగుల్లో కూడా మీ హోమ్ బ్రాంచ్ యొక్క అడ్రస్తో ఆ బ్యాంక్ నేమ్ మెన్షన్ చేస్తూ సెర్చ్ చేయండి గూగుల్లో. For example Kukatpally HDFC bank, Kukatpally Hyderabad HDFC branch SWIFT code అని ట్రేస్ అవుట్ చేస్తే అక్కడ వచ్చినటువంటి స్విఫ్ట్ కోడ్, అదేవిధంగా మన హోమ్ బ్రాంచ్లోకి వెళ్ళిన తర్వాత మనం కనుక్కున్న తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి స్విఫ్ట్ కోడ్, ఈ రెండింటిని కంపేర్ చేసుకోవాలి. రెండు సేమ్ ఉన్నాయో లేదో చూసుకోవాలి. మళ్ళీ సేమ్ గాన లేవు అంటే సార్ ఇట్లా గూగుల్లో ఇది షో చేస్తుంది, మీరు ఇది చెప్పారు అని చెప్పి మీరు వెంటనే అక్కడ ఉండగానే సెర్చ్ చేసుకొని ఆ డౌట్ ఏదైతే ఉందో అది క్లియర్గా తెలుసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఎక్కువ సార్లు తిరగాలంటే ఇబ్బంది కాబట్టి ఇది కూడా క్లారిటీ ఇస్తున్నాను. అదేవిధంగా ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఈ స్విఫ్ట్ కోడ్ విషయంలో ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు ఇదే నంబర్కి. అదేవిధంగా మీకు స్విఫ్ట్ కోడ్ పర్పస్ మీరు ఎప్పుడైతే బ్యాంక్ వెళ్ళి కనుక్కున్నారో, కనుక్కున్న తర్వాత చెప్పేశారు కదా అని మీరు డైరెక్ట్ గూగుల్లో కానీ ఏమీ సెర్చ్ చేయకుండా వచ్చిన తర్వాత మీరు రేపు అన్న రోజున కేవైసీలో ఈ స్విఫ్ట్ కోడ్ని ఎంటర్ చేసేస్తే ఏదైనా మిస్టేక్ అయితే మళ్ళీ దానికి మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు హోమ్ బ్రాంచ్లో ఉండగానే గూగుల్లో సెర్చ్ చేసుకోవాలి. అదేవిధంగా హెల్ప్ డెస్క్ వారు చెప్పింది రెండింటిని కంపేర్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా కేవైసీలో ఒకవేళ మనకి స్విఫ్ట్ కోడ్ కానీ ఇస్తే 1కి 4 సార్లు మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్కి స్విఫ్ట్ కోడ్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. మీకేమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా మీ హోమ్ బ్రాంచ్లో సంప్రదించి క్లారిటీ తీసుకోండి. Thank you friends, thank you. అదేవిధంగా నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి పాస్బుక్లు మన బ్యాంక్స్వి ఎప్పుడో తీసుకొని ఉంటాం, అకౌంట్వి. ఆ పాస్బుక్స్ని మీరు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మీ పాస్బుక్ల మీద CKYC number ఉందా లేదో చూసుకోండి. అదేవిధంగా బ్రాంచ్ కోడ్ ఉందా లేదా, అదేవిధంగా why registration code అని చెప్పేసి వస్తుంది ఈ మధ్యకాలంలో. ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో చూసుకోండి. కొన్ని కొన్ని బ్యాంక్స్కి ఉండవు, కొన్ని కొన్ని బ్యాంక్స్కి ఉంటాయి. కానీ ఈ మధ్యకాలంలో CKYC number అనేది మ్యాక్సిమం బ్యాంక్స్ మెన్షన్ చేస్తున్నాయి. CKYC number ఉండటం కూడా మంచిది మనకి. సో మీ యొక్క పాస్బుక్ను కూడా ఏం చేస్తారంటే అప్డేట్ చేయించుకోండి, కొత్త పాస్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. సో మీరు కొత్త పాస్బుక్ తీసుకోవటం వలన ఏంటంటే మీకు CKYC number కూడా మెన్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్డేట్ అయినటువంటి పాస్బుక్ ఉండటం వలన మనకి ఉపయోగం ఏంటంటే కొన్ని కొన్ని డీటెయిల్స్ అడిషనల్గా యాడ్ చేయడం జరుగుతుంది పాస్బుక్ మీద. మనం మాన్యువల్గా వెళ్ళి తెలుసుకునే సమాచారం కూడా పాస్బుక్ మీద వస్తుంది ఈ మధ్యకాలంలో అప్డేట్ అయినటువంటి బ్యాంక్ పాస్బుక్స్ మీద. సో ఫ్రెండ్స్, మీరు ఈ రెండు కార్యక్రమాలని వీలైనంత త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన Onpassive కంపెనీలో మనం ఆర్థిక స్వేచ్ఛ పొందడం కోసం అతి దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ముఖ్యమైన విషయాలు ఈ రెండు కూడా ఫౌండర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు.